ఈ నెల 4న ఇందిరా పార్క్ వద్ద ఆటో డ్రైవర్ల మహాధర్నా. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఈ నెల 4న మహాధర్నా చేపట్టినట్టు ఆటో కార్మికులు తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించడం వల్ల తాము నష్టపోతున్నామని, మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటోల డ్రైవర్లను ప్రతి నెల 15,000 జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తూ ఏం చేస్తున్నారు, ఈ నెల 4 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా చేస్తున్నారు. మనం కూడా కవర్ చేద్దాం, మనం కూడా అక్కడికి పోదాం, స్పెషల్ లైవ్లు ఇద్దాం అక్కడ నుంచి. సో మహాధర్నా ఆటో వాళ్ళు చేస్తున్నారు అక్కడ. మరి దాన్ని అణిచేస్తుందా లేకపోతే ప్రజాపాలన కదా, మరి చేయనిస్తారా చేయనిరా అన్నది చూడాలి 4 తారీఖు నాడు. సో కాబట్టి ఇక్కడ ఈ విధంగా ఉండబోతుంది. ఫస్ట్ బయట రోడ్డు మీద పడ్డది ఎవరు? ఆటోలో. పాపం ఈ ఆటోలో ఎంతమంది ఉంటారంటే హైదరాబాద్ నుంచి ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, మా ఊర్ల నుంచి కూడా చాలామంది, దాదాపు ఒక 50 మంది ఉంటారు. ఆ Sagar ring road, LB Nagar, Vanasthalipuram ఈ ప్రాంతాల్లో ఉంటారు ఎక్కువ. ఈ మునుగోడు ప్రాంతం నుంచి, నల్గొండ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉండి ఏం చేస్తారు, చిన్న చిన్న రేకుల షెడ్లల్లో ఉండి కిరాయిలు కట్టుకుంటూ, తక్కువ కిరాయిలు కట్టుకుంటా పిల్లలను చదువులకు పంపించుకుంటా ఆ ఆటోలు నడుపుకొని జీవనం సాగిస్తారు. ఇప్పుడు ఏం చేసి నేను ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఒక్కరు కూడా ఎక్కుతలేరు. మొత్తము అంతా ఆటోలు అన్నీ ఖాళీ అయిపోయినాయి. వాళ్ళ బతుకు ఇప్పుడు రోడ్ల మీద పడ్డది. ఇప్పటికే ఓలా, ఊబర్ లాంటివి వచ్చి, ఈ బైకుల ఇవి వచ్చి, ఇట్లాంటివన్నీ వచ్చి వాళ్ళకు కొంత ఇబ్బంది అయింది. దాంతోపాటు ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడానికి ఎవరు ఎక్కుతలేరు. ఇక ఏ ఒక్క మహిళ కూడా ఆటో ఎక్కినటువంటి పరిస్థితులు కనపడతలేవు. ఇటు ఆటోలు నష్టపోతున్నారు, అటు బస్సులు వంచక మగోళ్ళు కూడా నష్టపోతున్నారు. మగోళ్ళు కూర్చున్నామంటే సీట్ లేదు, పైసలు పెట్టి కొనుక్కున్న టికెట్ కొన్నా నిలబడాలి, ఫ్రీగా ఉంటే లాస్ట్ సీట్ల దాకా కూర్చోవాలి. ఇట్లా ఉంది, అంత గందరగోళం గందరగోళంగా ఉంది.